హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాను. ఈరోజు Piduguralla cooking channelలో మంచి ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఏంటి తెలుసా మీకు? కోడిగుడ్లతో ఫ్రై, కోడిగుడ్ల ఫ్రై ఫ్రెండ్స్, మసాలా, కోడిగుడ్ల మసాలా అంటే కర్రీ కాదు, ఫ్రై కాదు. పిల్లలకి సాయంత్రం పూట 4 గంటప్పుడు స్నాక్స్ లాగా ఉపయోగపడే కోడిగుడ్ల ఫ్రై, ఓకేనా? దీన్ని మసాలా కూడా అనొచ్చు. ఇదిగోండి, ఫస్ట్ కోడిగుడ్లు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ కోడిగుడ్లు నేను ఒక 5 కోడిగుడ్లు, మీ ఇష్టం, మీరు ఎంతమంది ఉంటారని 5 కోడిగుడ్లు తీసుకొని వాటర్ పోసుకొని దానికి సరిపోయేంత వాటర్ పోసుకొని ఉప్పు వేసుకోవాలి. గల్లుప్పు ఉంటే గల్లుప్పు, సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని ఇట్లా ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, నేను పొయ్యి మీద పెట్టాను, ఇప్పుడు గ్యాస్ కొట్టేసా చూడండి. ఇది ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు కానీ ఉడకబెట్టుకోవాలి, ఓకేనా? చూడండి, ఫస్ట్ బాండి పెట్టుకోవాలండి. మనం కోడిగుడ్లు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కండి కోడిగుడ్లు. ఇదిగోండి, ఫస్ట్ బాండి పెట్టుకొని ఒక గంటేనండి, ఒక గంట ఆయిల్, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, గంట ఆయిల్. ఇదిగోండి, ఒక గంట ఆయిల్, ఆయిల్ బాగా వేడెక్కాలి. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కుతుంది కదా. ఇప్పుడు ఉల్లిపాయలు అండి, మనం సన్నగా తొడుక్కున్న, ఇదిగోండి సన్నగా తొడుక్కున్న ఉల్లిపాయలు 3 గడ్డలండి, 3 గడ్డలు ఉల్లిపాయలు ఇవి ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు వేసుకున్నాక ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. చక్కగా మనకు ఉల్లిపాయలు మగ్గినాయి కదా. ఇప్పుడు కొంచెం పచ్చిమిరకాయలు అండి, పచ్చిమిరకాయలు రెండేనండి, 2 పచ్చిమిరకాయలు వేసుకోవాలి, టేస్ట్ కోసం బాగుంటుందండి పచ్చిమిరకాయలు ఉంటే. ఇప్పుడు కరివేపాకు అండి, మీ ఇష్టం, మీ కరివేపాకు ఉంటే కరివేపాకు, కరివేపాకు లేకపోతే కరివేపాకు. ఇదిగోండి కరివేపాకు ఒక రెబ్బ బాగా కరివేపాకు అయితే మంచి స్మెల్ వస్తుందండి, ఫ్రెష్గా ఉందండి కరివేపాకు. మా ఇంటి దగ్గరే తెలిసిన మా ఆంటీ గారు కొంచెం కరివేపాకు కోసిచ్చారు. వర్షం పడుతుంది కదా, బాగా ఎగిరి పెట్టింది. చూడండి, చక్కగా మనకు మగ్గిపోతున్నాయి కదండి. కొంచెం లైట్గా పసుపు వేసుకుందామండి, కొంచెం అంతో చిటికెడు పసుపు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెమే కాబట్టి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, సాల్ట్ కొంచెం బాగుంటుందండి. చాలా స్నాక్స్ లాగైనా తినొచ్చు, మన ఇష్టం అండి, ఎలాగైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. రైస్లోకైనా బాగుంటుంది, మనకి అన్నం అదే రైస్లోకైనా బాగుంటుంది, విడిగా అయినా ప్లేట్లోకి సర్వీస్ చేసుకొని కూడా సాయంత్రం పూట సరదాగా కూర్చొని తినొచ్చు. పిల్లలు మాత్రం సూపర్ కాంబినేషన్, పెద్దవాళ్ళకైనా దేనికైనా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు పసుపు వేసాక ఒక్క నిమిషం చూడండి, మనం ఇందాక ఎగ్గులు తీసుకున్నాం కదా, నేను 5 ఎగ్గులు తీసుకున్నాను అండి. మీ ఇష్టం, మీ ఇంట్లో ఎంతమంది ఉంటాయంటే ఆ ఎగ్గులు ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. పొడుగ్గా వచ్చేసి 4 పీసెస్ కట్ చేసుకోవాలండి. ఇలా చూడండి, ఇలా అలా చక్కగా 4 పీసెస్ కట్ చేసుకోవాలి అన్నీ. ఇలా చూడండి, అన్నీ మనం కట్ చేసేసుకున్నాం. ఇలా పక్కన పెట్టేసుకొని అది ఎంతవరకు వచ్చిందో దాన్ని చూడండి. ఉప్పు పసుపు కూడా వేసాం కదా, కొంచెం మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి ధనియాల పౌడర్ అండి, ధనియాల పౌడర్ చిటికెడు వేసుకోవాలి. ఇదిగోండి ధనియాల పౌడరు కొంచెం చిటికెడు, ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం మన టేస్ట్ కోసం. చక్కెర కొంచెం ఎంతో ఒక అర స్పూను టేస్ట్ కోసం, అరుగుదల కోసం కదా. ఇవి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని సిమ్ములో కొంచెం మగ్గించుకుందాం. చూడండి, ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. కారం లాస్ట్కి కారం అండి, 5-5 నిమిషాలు. చూడండి, 5-5 నిమిషాలు కారం మనకు సరిపోయినంత. ఇదిగో నేనైతే ఒక అర స్పూన్ అండి, ఎక్కువ వేసుకోను. మంట మా కారం కొంచెం మంట కాబట్టి అందుకని అర స్పూన్ వేసుకో. మీరు కావాలనుకుంటే స్పూన్ వేసుకోవచ్చు. కలుపుకోవాలి. ఎగ్స్ పైన ఎగ్స్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాం. కట్ చేసుకున్నాం, వేసేసుకుందాం. ఇలా వేసాం కదండి, ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ఫుల్గా నోరు ఊడిపోతుందండి. ఇలాగే తినేయాలి. ఇలా ప్లేట్లోకి నిమ్మకాయ కొంచెం పిండుకొని ఉల్లిపాయ పెట్టుకొని చక్కగా తింటే మాత్రం మామూలుగా ఉండదండి. అసలు ఏమా ఉంటుందండి, ఇది మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, ఈజీగా 5-5 నిమిషాలు అయిపోయిందండి. పిల్లలకు కూడా ఇలా పెట్టినా అలా పచ్చి కోడిగుడ్డు తినలేరు అనుకుంటే ఇలా కూడా పెట్టొచ్చండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. దీనికి ఉప్పు కారం అంతా పట్టేసిద్ది. ఇప్పుడు మనం కలిపేసాం కదా. మీరు కావాలంటే ఒక అర డజన్ కోడిగుడ్లు అయినా వేసుకోవచ్చు అండి. ఎక్కువ మంది ఉంటే 7 కోడిగుడ్లు కూడా తయారు చేసుకోవచ్చు అండి. 5-5 నిమిషాలు అయిపోయింది. ఇంకెవరన్నా ఇంటికి వచ్చినా ఏదన్నా లేదనుకోండి, చక్కగా ఇది చేసి పెట్టండి. సూపర్ కాంబినేషన్. ఒక ఉల్లిపాయ ఇచ్చి కొంచెం నిమ్మకాయ పిండండి, ఎంత బాగుంటుందో. టేస్టీకరమైన కోడిగుడ్డు ఫ్రై అండి. సూపర్ కాంబినేషన్, చాలా బాగుంది. చూడండి మీకు కూడా ఎంత బాగుంది. ఉల్లిపాయ ఎలా తగులుతుంటే సూపర్ నోటికి కూడా అండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర ఉందో లేదో చూస్తాను. చూడండి, ఇదిగోండి కొత్తిమీర, మా ఇంట్లో కొత్తిమీర ఉంది, సన్నగా తరుక్కున్న కొత్తిమీర. చూడండి అసలు ఎంత బాగుందండి. చూడండి కోడిగుడ్ల పట్టు కొత్తిమీర గ్రీన్ కలర్లో ఎంత బాగుందండి. ఇలా చేసుకోండి. ఇంకా గ్యాస్ కట్టేసుకో. చూడండి ఇంకా అయిపోయిందండి. మనం దించేసుకుందామండి గ్యాస్ పెట్టి. ఇంకా అయిపోయిందండి, సూపర్ కాంబినేషన్. ఇప్పుడు ఉల్లిపాయలతో ఇట్లాగా సైడా నేను మళ్ళీ ప్లేట్లోకి తీయట్లేదండి, అంతేనే కళాయిలో పెడుతున్నా. చాలా బాగుంటుందండి. మీకు చూపించడానికి వరకు కళాయిలో పెడుతున్నానండి. ఇలా గార్నిష్ చేసుకొని మధ్యలో నిమ్మకాయ పెట్టుకొని కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇలా కానీ మా చూడండి చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇలా కానీ ఈ ఫ్రై కానీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి నొక్కండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టట్లేదు ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎంత మంచి మంచి ఐటమ్స్ మీ ఇంట్లో మీ మదర్ చేసినాగా అలాగే చేస్తున్నా ఫ్రెండ్స్. చాలా మంచి మంచి ఐటమ్తో మీ ముందుకు వస్తున్నా. ఇలాగ ఆదరించండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి, చూస్తున్నారు కానీ కామెంట్ పెట్టట్లా, లైక్ ఇవ్వట్లా. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.